Praise lord. ఈ రోజు కొరకైన దేవుని వాగ్దానము, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. 91వ కీర్తన 3వ వచనం. ప్రియదేవుని జనాంగమా, మనం సేవిస్తున్న దేవుడు మనలను విడిపించే దేవుడు, నడిపించే దేవుడు. మన విరోధి మనకు చుట్టూ వడ్డిన ఉరిలో నుండి, వలలో నుండి ఆయన మనలను విడిపించే దేవుడు. వాడి ప్రయత్నాలన్నిటిలో నుంచి మనల్ని విడిపించే దేవుడు, నడిపించే దేవుడు, బలపరిచే దేవుడు. శత్రువుకి, అపవాదికి చిక్కకుండా, మన కాలు జారి పడకుండా ఎప్పటికప్పుడు మనలను కాపాడుతూ, నడిపిస్తూ, విడిపిస్తున్న దేవుని వాగ్దానం ఈరోజు మనందరి జీవితంలో నెరవేరునుగాక.
ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం. మా ఈ కల్వరి గ్రేస్ పరిచర్య ఇంకా ముందుకు కొనసాగింపబడినట్లుగా, అనుదినము ఈ వాగ్దానాల ద్వారా అనేకులు ఆదరింపబడి బలపరచబడినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.